నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవుడు యెహోషువ గారితో మాట్లాడుతున్నారు. ఎందుకంటే మోషే తర్వాత యెహోషువ గారిని బాధ్యత అప్పచెప్పారు. ఈ రోజున మన కుటుంబం ఒక బాధ్యతగా నువ్వు ఉన్నావేమో, ఆ బాధ్యత నిర్వహించడానికి నువ్వు భయపడి ఉండొచ్చు. కానీ దేనికి భయపడవలసిన పని లేదు. మనకు దేవుడు నీకు బాధ్యత ఇచ్చారంటే అది నువ్వు నిర్వహించగల దేవుడు. అది ఎవరికీ రాదు. ఎందుకంటే ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాబులో ఉన్నతమైన ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉండొచ్చు. ఎందుకంటే అయ్యో నేను చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాను, నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నా కుటుంబంలో ఎలా చేయగలుగుతానని బాధపడుతూ ఉండొచ్చేమో. కానీ ఈ రోజున మాట్లాడుతున్నాడు, నీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను అని అంటున్నారు. ఆజ్ఞ అంటే దేవుడిచ్చిన ఆజ్ఞ. నువ్వు ఉద్యోగంలో మంచి పోస్టుకు నువ్వు వెళ్ళబోతున్నావేమో, నీ జీతం సరిపోవట్లేదని నువ్వు దేవుడికి మొరపెట్టినప్పుడు ఆయన నీతో మాట్లాడుతున్నారు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము అంటున్నారు. మొదట నువ్వు దేవుడి వైపు చూసావు కదా, అది దేవుడు నీ పట్ల కనికరము కలిగి నీ పట్ల దయ కలిగి నీకు ఇస్తున్న ఆజ్ఞ అనుకోండి. ఈ రోజున బిడ్డలకు వివాహాలు కాక బాధపడుచున్నావేమో, నువ్వు మొరపెడుతున్న ప్రార్థన దేవుడు ఆలకించి ఉండొచ్చు. ధైర్యంగా ఉండండి. చక్కని మంచి సంబంధాలు వచ్చి నీ బిడ్డకి వివాహం జరగడానికి దేవుడు ఏర్పరిచిన స్థితిని ఉన్నతంగా ఉంచబోతున్నారు మీకు. దేవుడి పట్ల నమ్మకంగా ఉండండి. గర్భఫలం లేక బాధపడుచున్నావా? ఎన్నో సంవత్సరాలు, అయ్యో 7 సంవత్సరాలైంది, 8 సంవత్సరాలైంది, నాకు ఇంకా గర్భఫలం రావట్లేదని ఈరోజు దేవుడికి మొరపెడుతున్న వారు ఉండొచ్చు. కానీ దేవుడు ఆజ్ఞిస్తున్నాడంట, ఏదైతే గర్భఫలం రాకుండా అడ్డంకపరుస్తుందో ఆ సాతానికి ఎదిరించి దేవుడు నీకు గర్భఫలము ఇవ్వబోతున్నారు. దిగులు పడకు, వేదన పడకు, నీలో ఉన్న భయాన్ని తీసివేసే దేవుడు గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు. ఇది దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము. ఈరోజు ఎవరైతే దేవుడి మీద ఆనుకుంటారో, ఇదిగో వాక్యం మీద చేయబెట్టి ప్రార్థన చేసుకోండి. దేవుడు అద్భుతంగా మంచి కార్యం మీరు ఏదైతే అనుకుంటున్నారో హృదయ వాంఛనలు తీర్చగల దేవుడు. మనుషులమైతే ఏమీ చేయలేము, కానీ దేవుడికి అన్నీ సాధ్యమే కదా. దేవుడు మనకు తండ్రిగా ఉన్నాడు. మన కుటుంబంలో గొప్ప మేలుతో తృప్తిపరచబడుతున్నారు. అందుకని ఏదైతే యెహోషువ గారికి బాధ్యత నిర్వహించి ఆయన యొర్దాను నది దాటి ఆయన నడిపించిన విధానాన్ని దేవుడు ఈ రోజున నీకు కూడా ఏ సమస్యలతో ఉన్నావు, అప్పుల సమస్యతో ఉన్నావు, ఇంటిలో మరి వ్యాధులతో ఉన్నారా? బాధలతో ఉన్నారా? మరి ఎన్నో సమస్యలతో మనిషి పోరాడుతున్నప్పుడు ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు తిరుగుతావో అప్పుడు ఆయన నీ వైపు తిరిగి నీకున్న సమస్యలన్నిటిలో నుండి విడుదల చేయడానికి ఆయన ద్వారాలు తెరవబడుచున్నాయి. మార్గాన్ని సరళం చేయబోతున్నారు. నువ్వు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును గాక, ఆశీర్వదించబడును గాక, దీవించబడును గాక. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక.